ఇలా రేవంత్ రెడ్డి గారు మన ఒక ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం నేను చెప్ చెప్తా ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇది సందర్భం అది కాదు, సందర్భం అది కాదు, సందర్భం కాదు. మీరు మాట్లాడ మీరు మాట్లాడడం తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. మీరు మాట్లాడడం తప్పు అంటున్నా నేను. ఇది ఇంత సందర్భమే కాదు, మీరు మాట్లాడకూడదు అట్లా. సందర్భమే కాదు, మీరు మాట్లాడే సందర్భం కాదు అది. ఎట్లా మాట్లాడతారు మీరు? అరే మన ఆదరించడం ఆదరించలేదు, ఆదరించడం ముఖ్యమంత్రి రెడీ ఉంటే మీరు రానంటే ఏమన్నట్టు? అది కాంట్రడిక్ట్ చేయడానికి వచ్చారా మీరు? మీ వ్యక్తిగత స్టేట్మెంట్ బయట ఇవ్వండి, ఇక్కడ కాదు కదా. జూ జూన్ రెండున జరిగేటటువంటి సందర్భము మన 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 తెలంగాణ కోసం మనం జరుపుకున్న పండగ అది. మీరు కాంట్రడిక్ట్ చేస్తే ఎట్లవుద్దన్నా? ఇది సందర్భం కాదు. ఇప్పుడు ప్రతి దగ్గర ఒక్కటి వినండి, మీరు ప్రతి దగ్గర ఉంట ఇప్పుడు రాజకీయ అవసరాలు వేరు. మీ రేపు తెలంగాణ కోసము తెలంగాణ మీరు తప్పు మాట్లాడుతున్నారు. లేదండి, ఆగండి, సందర్భం కాదు ఇది. మాట్లాడతారు మీరు.
రమా
ఇలా రేవంత్ రెడ్డి గారు మన ఒక ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం నేను చెప్ చెప్తా ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇది సందర్భం అది కాదు, సందర్భం అది కాదు, సందర్భం కాదు. మీరు మాట్లాడ మీరు మాట్లాడడం తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. మీరు మాట్లాడడం తప్పు అంటున్నా నేను. ఇది ఇంత సందర్భమే కాదు, మీరు మాట్లాడకూడదు అట్లా. సందర్భమే కాదు, మీరు మాట్లాడే సందర్భం కాదు అది. ఎట్లా మాట్లాడతారు మీరు? అరే మన ఆదరించడం ఆదరించలేదు, ఆదరించడం ముఖ్యమంత్రి రెడీ ఉంటే మీరు రానంటే ఏమన్నట్టు? అది కాంట్రడిక్ట్ చేయడానికి వచ్చారా మీరు? మీ వ్యక్తిగత స్టేట్మెంట్ బయట ఇవ్వండి, ఇక్కడ కాదు కదా. జూ జూన్ రెండున జరిగేటటువంటి సందర్భము మన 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 తెలంగాణ కోసం మనం జరుపుకున్న పండగ అది. మీరు కాంట్రడిక్ట్ చేస్తే ఎట్లవుద్దన్నా? ఇది సందర్భం కాదు. ఇప్పుడు ప్రతి దగ్గర ఒక్కటి వినండి, మీరు ప్రతి దగ్గర ఉంట ఇప్పుడు రాజకీయ అవసరాలు వేరు. మీ రేపు తెలంగాణ కోసము తెలంగాణ మీరు తప్పు మాట్లాడుతున్నారు. లేదండి, ఆగండి, సందర్భం కాదు ఇది. మాట్లాడతారు మీరు.
రమా ఒక్క నిమిషం. యాదగిరన్న యాదగిరన్న.